Jr.NTR గురించి మీరు ట్వీట్ చేశారు. ఆయన నుంచి మీకు ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా?
ఏం చేసి నాకు తెలియదు, నాకు గుర్తులేదు.
31న, జనవరి 31న ట్వీట్ చేశారు. సీనియర్ ఎన్టీఆర్ గారికి వారసుడు జూనియర్ ఎన్టీఆర్ఏ, లోకేష్ కాదన్నట్టు మీరు ట్వీట్ చేశారు. ఆయన నుంచి మీకు ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా? నన్ను ఎందుకు పొలిటికల్లోకి లాగుతారని?
అదేదో ఓడకాలో చేసి ఉంటా, నాకు గుర్తు కూడా.
RGV sir,
వాడ్కా లేనప్పుడు ఏం చెప్తారు?
ఓడకా లేనప్పుడు అంటే I definitely okay, I believe Junior NTR is far superior to senior NTR, దాంట్లో డౌట్ లేదు.
వాడ్కాలో ఉంటే చెప్పారు. Now senior NTR
yes yes yes, అది నా ఒపీనియన్.
ఏది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి కంటే కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫార్ సుపీరియర్ అనేది మీ అభిప్రాయం.
ఎస్ ఎస్,
Very good. ఇది వాడ్కానా? ఇది వాడ్కా కాదు కదా మళ్ళీ.
ఇంకా స్టార్ట్ అవ్వాలా?
జూనియర్ ఎన్టీఆర్ గారితో నెక్స్ట్ ఏమైనా సినిమా చేయబోతున్నారా?
లేదు, నాకు అంత కెపాసిటీ లేదు.
ఇందులో కేఏ పాల్ గారి క్యారెక్టర్ ఉంటుందా? అంటే ఈ ట్రైలర్లో చూపించలేదు.
నో.
లేదా? Okay.
RGV sir, ఇక్కడ
Yeah yeah yeah.
Hello sir, hi, I'm Babita from Big TV. Sir, apart from all this, మీరు ఇంతకు ముందు ఒక 20 డెకేడ్స్ ముందు మంచి సినిమాలు అంటే అంతం, శివ ఇలాంటి మంచి మంచి సినిమాలు చేశారు. అండ్ ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో కూడా ట్రెండింగ్లో ఉంటారు ఏదో ఒక దాంతో. సో ఇప్పుడు సినిమాలు అన్నీ చూస్తున్నారు కదా, అండ్ ఏదైనా ఒక పర్టికులర్ మూవీ శివ కానీ అంతం కానీ ఆ సినిమాలు మీరు రీక్రియేట్ చేయాలి అని అనుకుంటే ఇప్పుడున్న హీరోస్తో ఎవరితో అయినా చేయాలనుకుంటారా?
ఆ టైంలో అప్పుడున్న సబ్జెక్ట్ మ్యాటరు, ఆ టైంలో నాకున్న mind set, so many factors ఉన్నాయి. ఏ సినిమాలు కూడా నేను మళ్ళీ తీయబోట్ల. అవి తీయలేనప్పుడు ఇంకెవరిని పెట్టి తీసాను మీనింగ్ లేదు.
అంటే ఇప్పుడు కూడా ఛానల్స్లో ఆ మూవీస్ వస్తే చూసే వాళ్ళు ఉన్నారు, ఆ మూవీస్కి కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
వాళ్ళు ఉండొచ్చు, కానీ నాకు ఇష్టం లేదు అలాంటి సినిమాలు. అది నేను చెప్పేది.
Okay, I got the answer.
yeah, తీసాం, షోలే తీసాం, శివ కూడా తీసాం.
RGV sir,
Yeah yeah, ఎస్ ఎస్.
RGV sir, hello, ఇక్కడ సార్. డిసెంబర్ 18 మీరు 3 పిక్చర్స్ ఇన్స్టాలో పెట్టారు సార్ నార్మల్గా. దానికి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ పిక్చర్కి పవన్ కళ్యాణ్ది లోకేష్ది బోర్డ్ సర్టిఫికేషన్ ఒకటి వదిలేరు. ఇది ఎందుకు ఈ టైప్ ఆఫ్ పిక్చర్సే పోస్ట్ చేశారని ఆ రోజు
ఏంటి నా సరిగ్గా కనపట్ల, ఏం పోతుంది?
ఫిలింది సర్టిఫికేషన్ మీద అందరూ పిక్చర్ మీద పవన్ కళ్యాణ్ది లోకేష్ది పోస్ట్ చేశారు కదా సార్.
కరెక్ట్ కరెక్ట్, అవును.
మళ్ళీ చంద్రబాబు ఎత్తుకుంది కూడా పోస్ట్ చేశారు. ఎందుకు ఈ టైప్ ఆఫ్ అదే రోజు చేశారు?
మీరు ఇలా అడుగుతారు, మీరు ఇలా అడగాలని పెట్టా.
అంటే శారీ అనేది ఒకటి ఫిలిం కూడా రన్ చేస్తున్నారు కదా ఆరాధ్య దేవిది, దానికి అఘోష్ వేసనంనే డైరెక్టర్గా పెట్టాడు కదా తన డిఓపిని.
అవును అవును.
ఇంకా ఎవరినైనా ప్రమోట్ చేస్తున్నారా?
సో మళ్ళీ అదెందుకు ఇప్పుడు
జస్ట్ నార్మల్ పోస్ట్ చేసి.
దీనికి ఫిక్స్ చేద్దాం. యా yeah,
RGV sir, ఎప్పుడు కూడా ఒక రియల్ క్యారెక్టర్ని సినిమా రూపంలో తీసుకొస్తుంటే ఆ డైరెక్టర్ విజన్ బట్టి ఆ క్యారెక్టర్ని పోర్ట్రే చేస్తారు. సో రీసెంట్గా మేము యాత్ర 2 చూసినప్పుడు మహివి రాఘవ్ గారు చాలా చక్కగా పోర్ట్రే చేశారు. అండ్ తెలంగాణ పీపుల్ కూడా చూసినప్పుడు జగన్ గారి క్యారెక్టర్ మీద మంచి రెస్పెక్ట్ వచ్చిందన్న. బట్ ఆఫ్టర్ చూసి అంటే వ్యూహం కానీ శపథం కానీ చూసినప్పుడు జగన్ గారి మీద ఆర్జీవి గారు ఏ విధంగా పోర్ట్రే చేశారు జగన్ గారి క్యారెక్టర్ని?
అది మీకు సినిమా తెలుస్తుంది కదా, ఇప్పుడు ఎలా తెలుస్తుంది?
అంటే ఏ విధంగా సార్ రెస్పెక్ట్ వచ్చేలా మీరు పోర్ట్రే చేశారు లేకపోతే ఏ విధంగా?
నా దృష్టిలో జగన్ గారు ఎలాంటి మనిషి నేను అనుకున్నానో అది తీసా.